మామూలుగా అండి సంపెంగ వెరైటీలు అనేటప్పటికి పెద్ద పెద్ద చెట్లు అయిపోయి పువ్వులు పూసేటువంటి చెట్లు మనం చూసామండి. నేను డార్ఫ్ వెరైటీలు చెప్పానండి లాస్ట్ టైం. ఇప్పుడు డార్ఫ్ వెరైటీ చెప్తాగా. ఇది ఎల్లో సంపెంగ అండి. ఇది first full orange, light orange వస్తుంది, తర్వాత ఎల్లో షేడ్ వచ్చేస్తుంది. ఈ స్మెల్ కూడా బాగుంటుంది. డార్ఫ్ అండి, గ్రాఫ్టెడ్ ఐటమ్ ఇది వెరైటీ. అది ఉంటుంది ఫ్లవరింగ్ చూసారా, ఈ మొక్కలో ఇది ఫ్లవర్ అండి. ఇది డార్ఫ్గా ఉన్నప్పుడే మనకు పూలు పూసేస్తూ ఉంటుందండి. జస్ట్ టబ్లో పెట్టి పెంచేసుకోవచ్చు నీట్గా దీన్ని. సంపెంగ మొక్కలు ఏమంటే పాములు వచ్చేస్తాయి, జర్లు వచ్చేస్తాయి అన్నీ కాదు, ఏం రావా ఏం కాదు. పూర్వకాలం అంటే పెద్ద పెద్ద చెట్లు తుప్ప సంపెంగ అని చెప్పేసి గ్రీన్ సంపెంగ ఉన్నప్పుడు దానికి ఆ పొదలో పడుకుంటాక స్మెల్ పీల్చుకోవడానికి పాములు వచ్చాయి తప్పితే ఇప్పుడు ఈ టైప్ మొక్కల దగ్గర పాములు ఏం రావండి, గుర్తుపెట్టుకుంటుందండి. సంపెంగలో ఎల్లో సంపెంగ డార్ఫ్ అండి, ఆరెంజ్ లైట్ ఆరెంజ్ ఎల్లో సంపెంగలో డార్ఫ్ వెరైటీ. సో ఇది మన కేకే Raja ఫామ్లో ఏర్పాటు చేసామండి అవైలబుల్. కానీ సంపెంగలో దగ్గర దగ్గర 7 నుంచి 8